మహాగణుడును మహోన్నతుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు. ప్రియులారా, దేవుని వాక్యము ధ్యానిందాము. యోహాను సువార్త 14వ అధ్యాయము 7వ వచనం. మీరు నన్ను ఎరిగియుంటే నా తండ్రిని ఎరిగియుందురు, ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు, ఆయనను చూచి ఉన్నారని చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్నారు. నాటి కాలములో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బోధించిన తర్వాత శిష్యులతో మాట్లాడుతూ ఉన్నారు. మొట్టమొదటిగా మనం చూస్తే ఆయన నేనే మార్గం అన్నాడు, నేనే సత్యమన్నాడు. ఈ అధ్యాయంలో నేనే జీవమన్నాడు. ఈ మాటలు విన్నప్పుడు తోమా గారు తన యొక్క అనుమానపు స్థితి నుండి విడుదల పొందాడు. ముందు అడిగాడు ఆయన్ని, నీవెక్కడికి వెళ్ళుచున్నావు, నాకు తెలియదు అన్నప్పుడు యేసుప్రభువారు ఇలాగ మాట్లాడారు. దాని అర్థము గ్రహించిన తోమా గారు మౌనమయ్యారు. తరువాత యేసుప్రభువారు వారితో మాట్లాడుతూ, మీరు నన్ను ఎరిగి ఉండాలి, మీరు నన్ను ఎరిగి ఉంటే నా తండ్రిని కూడా మీరు ఎరిగి ఉందరు అన్నప్పుడు ఫిలిప్పు గారు మాట్లాడారు. ఆయన అంటూ ఉన్నారు, తండ్రిని మీరు ఒక్కసారి మాకు చూపిస్తే చాలు నాయన అన్నప్పుడు వెంటనే యేసుప్రభువారు అన్నారు, ఫిలిప్పు, ఎంతకాలము నీవు నాతో ఉన్నావు, నన్ను ఎరిగి ఉంటే తండ్రిని నీవు ఎరిగి ఉన్నట్లే. తండ్రిని నేను ఒకేలాగున్నాము, కలిసి ఉన్నాము అని మాట్లాడుతూ వచ్చారు. దేవుని బిడ్డలారా, అసలు ఎరిగి ఉండటం అంటే అర్థం ఏంటి? మానవ రీతిగా మనం ఆలోచన చేస్తే ఒక వ్యక్తిని మనం ఎరిగి ఉన్నామంటే ఏదో సమయంలో అతను కలిసైనా ఉండాలి, లేక అతను చూసై ఉండాలి. ఆ సమయాలలో మనకు ఎదురుపడినప్పుడు ఇతను మనం ఎరిగి ఉన్నామని చెప్పగలుగుతాం. కొన్ని కొన్నిసార్లు మర్చిపోతాం. ఈనాడు మనుషులు ఎలాగున్నారంటే ధనము కలిగిన వారిని, వ్యాపారస్తులను, అంగు ఆర్భాటము కలిగిన వారిని, వారి గురించి మాట్లాడుతున్నప్పుడు ఇతరులు వారు మాకు తెలుసంటాం. అదే పేదవారైతే, కష్టాల గుండా ప్రయాణము చేసేవారైతే వారు తెలిసి ఉన్న మనుషులు మాట్లాడుకుంటున్నప్పుడు తెలియనట్లే ఉంటాం. ఇది మానవుని నైజం. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మానవులు మనుషులను బట్టి అంచనా వేస్తారు, గౌరవాన్ని ఇస్తారు.
కానీ దేవాతి దేవుడి ఉదయకాలం మనతంటూ ఉన్నారు, మీరు నన్ను ఎరిగి ఉండాలి. మీరు నన్ను ఎరిగి ఉంటేనే మీరు తండ్రిని ఎరిగి ఉంటారు. అదే అంటున్నారు యేసుక్రీస్తు ప్రభువారు. శిష్యులు ఆయనతో ప్రయాణము చేసినప్పుడు ఇంకా వారికి తెలిసి ఉన్నది చాలా వరకు ఉన్నది కనుక మీరు నన్ను సంపూర్ణంగా ఎరిగి ఉండాలని అంటూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఆయన ఎరిగి ఉంటే మేలు జరుగుతుంది. ఆయన ఎరిగి ఉండటం అంటే ఆయనతో సహవాసము చేయాలి, ఆయన గూర్చి వినాలి, ఆయన గూర్చి విని నమ్మాలి. 12 సంవత్సరాలు గల రక్తస్రావంతో బాధపడుతున్న స్త్రీ ఆయన గూర్చి వింది, నమ్మింది, కార్యము చూసింది. అలాగనే ప్రియులారా, యేసు ప్రభువారిని గురించి తెలుసుకోవాలని పరుగు పరుగున మేడి చెట్టు ఎక్కిన జక్కయ్య విన్నాడు, ఆయన చూడటానికి ఎదురు చూశాడు. ఆశతో ఉన్నప్పుడు దేవుడు అతన్ని దగ్గరకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని రక్షణ ఇచ్చారు. నీవు ఎరిగి ఉంటే నీకు కార్యము జరిగిద్ది. చాలామంది ఆయన గురించి నాకు తెలుసనంటారు, కానీ ఆయన దగ్గర రావటానికి ఇష్టపడరు. యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకో. ఈ లోకంలో ఎన్నో టేస్టులు నువ్వు చూస్తున్నావు, ఎన్నో రుచులు చూస్తున్నావు. నిజమైన రుచిని చూడగలిగితే నీ జీవితం జన్మం ధన్యమవుతుంది. దేవునిని ఎరిగి ఉండి వారిగా మనం ఉండాలని, దేవుని కొరకు మన జీవితాలు సమర్పించుకోవాలని, ఏ కష్టములున్నా, ఏ శ్రమలో ఉన్నా, ఎటువంటి పరిస్థితులైనా దేవుడు మార్చగలడు గనుక ఆయన ఎరిగి ఉండే ప్రార్థన, ఆయనకు లోబడి ఉండే ప్రార్థన, ఆయనతో సహవాసము చేసే ప్రార్థన కలిగి ఉంటే దేవుని కార్యాన్ని చూస్తారు. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ప్రార్థన అండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకై వందనాలు. నాయన, నిన్ను ఎరిగి ఉండటములో ఉన్న నాయన ఆ అర్థాన్ని, ఆ ఆంతర్యమును ప్రభువా నాయన నాడు తోమా గారికి, ఫిలిప్పు గారికి, శిష్యులకు ఈనాడు మా అందరికీ మీరు తెలియచేశారు. మీరే మార్గమై ఉన్నారు, మీరే సత్యమై ఉన్నారు, మీరే జీవమై ఉన్నారు. నాయన, నిన్ను ఎరిగి ఉండే భాగ్యం అందరికీ మీరు ఇచ్చినందుకు మీకు వందనములు, స్తోత్రాలు. ఇంకా నాయన నీ సన్నిధిలో బ్రతకటానికి కృపా సహాయము దయచేయమని, ఎవరే కష్టములో, బాధలో, ఇబ్బందులో, సమస్యలు ఉన్నారు వారికి నీ సహాయం పంపించమని యేసుక్రీస్తు వారి పుణ్యనామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించునుగాక. ఆమేన్.